Welcome to SIRI's Classroom. స్వాతంత్ర దినోత్సవ ఉపన్యాసం. గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు నాతోటి విద్యార్థిని విద్యార్థులకు అందరికీ ముందుగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారతదేశానికి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. 1947 ఆగస్టు 15న మన దేశం బ్రిటిష్ పాలన నుండి విముక్తి పొందిన రోజును పురస్కరించుకొని ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా మన దేశ స్వాతంత్రం కోసం పోరాడిన మహానుభావులను స్మరించుకుందాం. నేడు మనం 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఈరోజు మనమందరం మన దేశం కోసం ప్రాణాలర్పించిన వీరులందరినీ గుర్తించుకోవాలి. సుమారు 200 సంవత్సరాల బ్రిటిష్ పాలన నుండి విముక్తి పొందిన ఈ రోజు మనకు ఎంతో ముఖ్యమైనది. అనేక మంది స్వాతంత్ర సమరయోధుల పోరాటం, త్యాగాల ఫలితంగా మనం ఈ స్వాతంత్రాన్ని పొందాము. వారి త్యాగాలను ఎప్పటికీ మర్చిపోకూడదు. గాంధీజీ, అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, సర్దార్ వల్లభాయ్ పటేల్, సుభాష్ చంద్రబోస్ వంటి ఎందరో గొప్ప నాయకులు మన దేశానికి స్వాతంత్రం తీసుకురావడానికి ఎంతో కృషి చేశారు. వారి మార్గదర్శకత్వంలో ఎంతో మంది దేశభక్తులు తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాడారు. స్వాతంత్రం వచ్చినప్పటి నుండి మనం ఎన్నో విజయాలు సాధించాము. ఆర్థికంగా, సాంకేతికంగా ఎంతో అభివృద్ధి చెందాము. కానీ ఇంకా ఎన్నో సవాళ్లు ఉన్నాయి. పేదరికం, నిరక్షరాస్యత, అవినీతి వంటి సమస్యలను అధిగమించాలి. మనమందరం కలిసికట్టుగా కృషి చేస్తే ఈ సమస్యలను కూడా పరిష్కరించగలమని నమ్ముతున్నాను. దేశాభివృద్ధికి ప్రతి ఒక్కరూ తమ వంతు కృషి చేయాలి. విద్య, వైద్యం, పరిశుభ్రత వంటి ప్రాథమిక అవసరాలను ప్రతి ఒక్కరికి అందించాలి. మన దేశాన్ని మరింత అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దడానికి కృషి చేద్దాం. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.